ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 2వ తారీఖు నుంచి వచ్చే వారం 8వ తారీఖు వరకు ఉండే రాశి ఫలాలు, ఈ వారంలో రాశి ఫలాలు ఏంటో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఈ వారంలో పరిచయాలు బలపడతాయి. వేడుకలకు హాజరవుతారు. శనివారం నాడు పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. శకునాలను అసలు పట్టించుకోవద్దు. మీరు సంతానం చదువులపై దృష్టి పెడతారు. విద్యా ప్రకటనలను విశ్వసించకూడదు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. గృహ మార్పు కలిసి వస్తుంది. పెట్టుబడులకు తరుణం కాదు ఇది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కొన్ని ఇబ్బందులను తొలగుతాయి. మానసికంగా కుదుట పడతారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత అవసరం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. వ్యాపారాల్లో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. షాపులకు స్థల మార్పు అనివార్యం. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు. ఇక vrushaba rasi. ప్రేమానుబంధాలు బలపడతాయి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. శుభకార్యానికి తీవ్రంగా ప్రయత్నాలు సాగిస్తారు. వివాహానికి సంబంధించిన ఏజెన్సీల పట్ల అప్రమత్తంగా ఉండాలి. నమ్మకస్తులే తప్పుదారి పట్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. అవకాశాలు కలిసి వస్తాయి. సభ్యత్వాలు స్వీకరిస్తారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి సారిస్తారు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఆది సోమవారాల్లో బాధ్యతలు అప్పగించవద్దు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. సంప్రదింపులకు అనుకూలం. మీ ఇష్టాయిష్టాలను స్పష్టంగా తెలియజేయాలి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, అధికారులకు స్థానచలనం, దైవ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశాల్లోని ఆత్మీయుల క్షేమ సమాచారం తెలుసుకుంటారు. ఇక mithuna rasi. ఆదాయం ఖర్చులకు పొంతనే ఉండదు. ఈ వారం పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం కనిపిస్తుంది. రాబడిపై దృష్టి పెడతారు. పంతాలకు పట్టుదలకు పోకపోవడమే చాలా మంచిది. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. అవకాశాలు చేజారిపోతే ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. సంతానం విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. మంగళ బుధవారాల్లో వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండాలి. వ్యాపారాలు సామాన్యంగా సాగితే ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. నిరుద్యోగులకు కృషి ఫలిస్తుంది. న్యాయ, వైద్య, సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాలు విఘటిస్తాయి. ఇక karkataka rasi.
వేడుకలకు హాజరవుతారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. రావాల్సిన ధనం అందుతుంది. వాహన యోగం ఉంది. వస్త్రప్రాప్తి ఉన్నాయి. పనులు నిదానంగా సానుకూలమవుతాయి. గురువారం నాడు విలువైన వస్తువులు, నగదు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. అనవసర జోక్యం తగదు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. పదవులు, సభ్యత్వాల స్వీకరణకు అనుకూలం. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. సంతానం దూకుడు ఇబ్బంది కలిగిస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. గృహ నిర్మాణాలు, మరమ్మతులు చురుకుగా సాగుతాయి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. ఉపాధ్యాయులకు పదవి యోగం ఉంది. వ్యాపారాలు ఊపందుకుంటే బెట్టింగుల పట్ల అవస్థలు తప్పవు. ఇక simha rasi, ఆశించిన పదవులు దక్కవు. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. ప్రణాళికలు రూపొందించుకుంటారు. అంచనాలు ఫలిస్తే శుక్ర శనివారాల్లో ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. విలాసాలకు ఖర్చులు చేస్తారు. వ్యాపకాలు అధికమవుతాయి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. పనులు అస్తవ్యస్తంగా సాగితే స్వల్ప అస్వస్థకు గురవుతారు. అతిగా ఆలోచించవద్దు. విశ్రాంతి చాలా అవసరం. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తిని కలిగిస్తుంది. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. ఉపాధ్యాయులకు పదోన్నతి, స్థానచలనం, సహోద్యోగులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. వృత్తుల వారి ఆదాయం బాగుంటుంది. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు సత్ఫలితాలను ఇస్తాయి. వ్యాపారాలు విస్తరణలకు తగిన సమయం. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. ప్రముఖులకు అభినందనలు తెలియజేస్తారు. ఇక kanya rasi, చక్కని ప్రణాళిక రూపొందించుకుంటారు. వ్యవహారము అనుకూలత ఉంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ఆది సోమవారాల్లో పనులు మొండిగా సాగుతాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. పత్రాలు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. పరిచితులతో మితంగా సంభాషించాలి. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. గత సంఘటనలు అనుభూతినిస్తే దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో జాగ్రత్తగా మెలగాల్సిన అవకాశం కనిపిస్తుంది. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వివాదాలు కొలిక్కి వస్తే సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ప్రయాణం కలిసి వస్తుంది. ఇక tula rasi, గృహం ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. ఆదాయం బాగుంటుంది. రుణ విముక్తులవుతారు. ఖర్చులు భారం కావు. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. పనులు సకాలంలో పూర్తి కాగలవు. కొత్త విషయాలపై దృష్టి పెడతారు. ఒక ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. నగదు, ఆభరణాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. దంపతుల మధ్య సఖ్యత లోపం, సౌమ్యంగా మెలగాలి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారుల వైఖరి ఆందోళన కలిగిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటే నష్టాలను భర్తీ చేసుకుంటారు. ప్రస్తుత వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయి.
సంతాన విజయం ఉత్సాహాన్నిస్తుంది. కొత్త ప్రవేశాలు సందర్శిస్తారు. ఇక vruschika rasi, ఈ వారం అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఆదాయం ఖర్చులు అంచనాలకు భిన్నంగా ఉన్నాయి. రుణాలు చేబదులు తప్పవు. ఓర్పుతో వ్యవహరించాలి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. విమర్శలకు ధీటుగా స్పందిస్తారు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ముఖ్యుల కలయిక వీలు కాదు. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఉద్యోగస్తులకు కార్యక్రమాలకు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. జూదాలు, బెట్టింపులు వివాదాస్పదమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దైవ కార్యక్రమాలు పాల్గొంటారు. ఇక dhanussu rasi, కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. అనవసర జోక్యం తగదు. కొన్ని విషయాలు చూసి చూడనట్లు వదిలేయాలి. లౌక్యంగా వ్యవహరించాలి. అవకాశాలను తక్షణం వినియోగించుకోవాలి. కుటుంబ విషయాలు ఎవరికి చెప్పకూడదు. మంగళ బుధవారాల్లో ఖర్చులు అదుపులో ఉండవు. సాయం చేసేందుకు బంధువులు సందేహిస్తారు. అవసరాలు అతి కష్టం మీద తీరుతాయి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వేడుకలకు హాజరవుతారు. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు సత్ఫలితాలు ఇస్తాయి. సరుకు నిల్వల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉపాధ్యాయులకు స్థాన చలనం, ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, పనిభారం, ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం తగదు. ఇక makara rasi, సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు, వ్యాపకాలు అధికమవుతాయి. ఏ సమస్యనైనా ధీటుగా ఎదుర్కొంటారు. బంధుత్వాలు, పరిచయాలు బలపడితే ఖర్చులకు అదుపే ఉండదు. విలాసాలకు ఖర్చులు చేస్తారు. గృహం సందడిగా ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. గురు శుక్రవారాల్లో పనులు ముగింపు దశలో మందకొడిగా సాగుతాయి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. సంతానం దూకుడు ఇబ్బంది కలిగిస్తుంది. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. నోటీసులు, ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగితే పెట్టుబడులకు అనుకూలం. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. కొనుగోలుదారులతో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కుంభరాశి, వేడుకను ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. వాహన యోగం, ధనలాభం ఉన్నాయి. సమర్థతను చాటుకుంటారు. అవకాశాలు కలిసి వస్తాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ప్రయోజనకరంగా ఉన్నాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. శనివారం నాడు పత్రాలు సమయానికి కనిపించవు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. మీ జోక్యంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేసే దిశగా ప్రయత్నాలు సాగిస్తారు. చెల్లింపుల్లో మెలకువ వహించాలి. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, అధికారులకు పదోన్నతి, స్థానచలనం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. స్టాక్ మార్కెట్ రంగాల వారికి పురోభివృద్ధి కనిపిస్తుంది. ఇక meena rasi, ఉద్యోగ ప్రయత్నంలో నిరుత్సాహం తగదు. త్వరలో శుభవార్త వింటారు. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు.
ఉపాధ్యాయులకు స్థానచలనం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరం. ఆది సోమవారాల్లో విమర్శలు ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొన్ని సమస్యలు తొలగి కుదుట పడతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. రావాల్సిన ధనం అందుతుంది. సంతాన భవిష్యత్తుపై దృష్టి పెడతారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. గృహ మార్పు అనివార్యంగా కనిపిస్తుంది. పనులు మందకొడిగా సాగుతాయి. ఒక సమాచారం ఆందోళన కలిగిస్తుంది. ప్రముఖుల సందర్శనం వీలు పడదు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలాలు. సో మీ రాశిని బట్టి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. అలాగే మా మరొక ఛానల్ నిహారిక ఉయ్యూరి, ఆ ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎవరైనా యాక్టింగ్ పర్పస్ రావాలంటే రావచ్చు. అలాగే ఆ ఛానల్ని లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయగలరని మనవి. Thank you for watching.